కోవూరు బరిలో నేనుంటా, టీడీపీ అభ్యర్థిగానే ప్రస్తుతానికి కొనసాగుతున్నా, టికెట్ నాదేనని భావిస్తున్నానంటున్న పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డితో ఛానల్ నైన్ ప్రతినిధి Jayaraj face to face.
Kovur నియోజకవర్గంలో రాజకీయ రంగులు మారుతుంది. కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు కోవూరు నియోజకవర్గానికి పుట్టినిల్లుగా ఉంది. కోవూరు నియోజకవర్గం నుంచి పుచ్చలపల్లి సుందరయ్య లాంటి విప్లవ యోధులు పుట్టారు. ఈ విప్లవ యోధులు పుట్టిన కోవూరు నియోజకవర్గం నుంచి మరో విప్లవం తెచ్చేందుకు పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి సిద్ధమవుతున్నారు. తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ తెలుగుదేశం పార్టీలో తిరుగుబాటు బావుట ఎగరేశారు. దీని మీద పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి ఏ విధంగా పోటీలో ఉండబోతున్నారు, ఎలా ప్రకటించబోతున్నారు? గతంలో కూడా సమావేశం పెట్టాడు. పదిహేనో తేదీ సమావేశం పెడతాను, మాట తప్పను మడిమ తిప్పను అని చెప్తున్నాడు. రేపు రాబోయే ఎన్నికల్లో మాట తప్పకుండా మడిమ తిప్పకుండా ఏ విధంగా జనం లేకపోతున్నారు ఒకసారి పెళ్లకూరుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఖచ్చితంగా కోవూరు బరిలో ఉంటాను. ఆ రోజు చెప్పాను, పదిహేనవ తేదీ నాడు మీ ముందుకు వస్తానని చెప్పడం జరిగింది. పదిహేనవ తేదీ పన్నెండు గంటలకి మీ ముందు హాజరయ్యాను. రాజధాని నుంచి నైట్ నైట్ హోటాహుటిన వచ్చాను. బాబుగారు పిలిపించారు. ఈ విషయము నాకు అధ్యక్షుడు గారు చెప్పడం జరిగింది. నేను వెళ్ళాను, టూ డేస్ ఉన్నాను. ఆయన ఉన్నటువంటి బిజీలో కలవడానికి వీలు పడలేదు కాబట్టి ఇంకొక దఫా ప్రోగ్రాం పెట్టుకుంటామని చెప్పి నేను నాకు సందేశం వచ్చింది. సో మళ్ళీ పిలిచే అంతవరకు ఖచ్చితంగా నేను వెయిట్ చేస్తూ ఉంటాను. నేను పోటీలో అయితే ఉంటాను. మళ్ళీ ఇన్నిసార్లు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఖచ్చితంగా నా వాణిని వినిపిస్తాను. లేకపోతే లైఫ్ లేదు. ఆ రోజు వాళ్ళు చెప్పిందే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి నూటికి నూరు భాగాలు నా యొక్క అపీల్ని యాక్సెప్ట్ చేస్తారని అధిష్టానం కానీ అధ్యక్షులు కానీ అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారని మనసా వాచా కర్మణా కోరుకుంటున్నాను. ఇదే కావాలని నా మిత్రులందరూ, కోవూరు ప్రజానీకము, శ్రేయోభిలాషులందరూ కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా నేను రేపటి నుంచి క్యాంపైనింగ్కి వెళుతూ ఉన్నాను. బాబు గారు పిలిచినప్పుడు ఏం జరిగిందనేటువంటిది మళ్ళీ మీ ముందుకు వచ్చి పూచగుచ్చినట్టు చెప్పేదానికి సిద్ధమనేటువంటిది మీకు తెలియజేస్తున్నాను.
మిమ్మల్ని ఆల్రెడీ బుజ్జగించేశారు, మీ వియ్యంకుడికి పదవి ఇచ్చారు, మిమ్మల్ని బుజ్జగించేందుకే మీ వియ్యంకుడికి పదవి ఇచ్చారు అనేది ఒక ప్రచారం ఉంది.
ఏమండి, జడ్ శివప్రసాద్ గారు కొన్ని సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి దీంట్లో ఉన్నారు. నేను గత ముప్పై చిల్లర సంవత్సరాల నుంచి ఉన్నాను. ఆయన మాకు వియ్యంకులు కావచ్చు, కరెక్ట్గా రెండు నెలలు కూడా కాలేదండి మ్యారేజీ. కాబట్టి ఆయన ఫైల్ ఇప్పుడు కాదండి, అది నడుస్తూ ఉంది. అలా అనుకున్నప్పుడు ఒకే ఇంట్లో రెండు పదవులు ఉన్నాయి. మా బీద మిత్రులు దాంట్లో మన రవిచంద్ర గారికి ఉంది, ఆయనకి రెండు పదవులు ఉన్నాయి, వాళ్ళ అన్నకు ఒక పదవి ఉంది. మరి ఇవన్నీ కూడా వాళ్ళ తమ్ముడికి కానీ ఎన్ని ఉంటాయి. ఇది దానికి దీనికి మీరు అట్ట అంటగట్టేస్తే దానికి ఆన్సర్ ఎక్కడ ఉంటుంది? నా సర్వీసెస్, నా అవసరము ఈరోజు కోవూరు ప్రజానీకానికి కావాలి కాబట్టి, నా సేవలు కావాలి కాబట్టి నేను ఖచ్చితంగా ముందుండి పోటీలో ఉంటానని చెప్పడం జరుగుతుంది. ఆ రోజు ఇచ్చిన మాటే కదా, నేనేం కొత్తగా అడగట్లేదు కదండి.
ఆ రోజు చెప్పి మరి తప్పిపోతే ఒక మాట చెప్పమనండి, రమ్మనండి, ఎమ్మెల్యే పోలంరెడ్డి గారిని లైవ్ ముందుకు రమ్మనండి, కూర్చుందాం. నీకెందుకు ఈసారి నాకు నాకు ఇవ్వాలి, నీకెందుకు ఇవ్వకూడదు నేను ప్రూవ్ చేస్తా. ఆయన డినై చేయమనండి దాన్ని. ఆయన గాన గెలిస్తే ఆ డిబేట్లో ఖచ్చితంగా నేను ఆయన వెంటే ఉండి మైక్ పట్టుకొని మళ్ళీ కూడా పోలంరెడ్డికి ఏమని చెప్పని ఓట్లు ప్రతి ఒక్కళ్ళని కార్యకర్తల్ని అభ్యర్థిస్తాను. కానీ అలాంటి పరిస్థితి రాదు అని నేను మనవి చేస్తున్నాను.
మీరు బాబు గారు బిజీగా ఉండారు, వైజాగ్ సంక్షోభం ఏర్పడింది, వైజాగ్లో తిరుగుతూ ఉన్నాడు కాబట్టి నాకు ఇంటర్వ్యూ ఇవ్వలేకపోయాడు అని మీరు చెప్తున్నారు. అదే బిజీలో మీ వియ్యంకుడికి ఇంటర్వ్యూ ఇచ్చి మీ వియ్యంకుడిని భుజం తట్టి పంపించారు అనేది.
లేదండి, మీరు అడగడంలో తప్పు లేదు, కానీ మా వియ్యంకుడు కూడా కలిసినట్టు లేదండి. నాకు అట్లాంటి కెమెరాలో ఎక్కడ ఫోటోలు నాకు కనబడలేదు. పాత ఫోటోలు ఏదో ప్లే చేశారండి, అది పెళ్లి కార్డులు ఇచ్చేటప్పుడు ప్లే చేసినటువంటిది. అతను ఆర్డర్స్ అతను తెచ్చుకునే దానికి అతను వెళ్ళాడు, అతను ఇటు వచ్చాడు, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. కాబట్టి దాంట్లో ఏమీ నిజం లేదని మాత్రం చెప్పగలుగుతాను.
రాబోయే ఎన్నికల్లో కోవూరు అభ్యర్థిగా ఉండబోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ పెళ్లకూరు కోవూరు, పెళ్లకూరు కోవూరు, ఇది రాసి పెట్టుకోండి. మాకున్న బంధం వేరండి, కాబట్టి ఆ పెళ్లకూరుకి ఆ కోవూరు కలిసి వస్తుందని నమ్ముతున్నాను.
ఈరోజు పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. పెళ్లకూరు కోవూరు, కోవూరు పెళ్లకూరు అన్నదానిలో చాలా ద్వంద్వార్థం ఉంది. మాజీ ఎమ్మెల్యే పెళ్లకూరు రామచంద్రారెడ్డి గారు పెళ్లకూరు పేరుతోనే ఈ కోవూరు నియోజకవర్గంలో పోటీ చేసిన దాఖలాలు ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో పెళ్లకూరు కోవూరు, కోవూరు పెళ్లకూరుకు ఒక బాంధవ్యం ఉంది, తప్పకుండా తాను పోటీ చేస్తానని చెప్తున్నాడు. కెమెరామ్యాన్ ఆరీఫ్తో జయరాజ్, నెల్లూరు, ఛానల్ నైన్.